మీకు ఏ పనైనా పోస్ట్ పోన్ చేయాలనిపిస్తే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మన మైండ్ ఎప్పుడూ కూడా బోలెడన్ని సాకులతో రెడీగా ఉంటుంది పోస్ట్ పోన్ చేయడానికి. సాకులు ఎప్పుడూ కూడా మన చుట్టూ చాలా ఉంటాయి, కానీ అవకాశాలు ఎప్పుడూ ఉండవు, చాలా తక్కువగా ఉంటాయి అవకాశాలు. టైం తిరిగి రాదు, ఆ సిచ్యువేషన్ ఆ మూమెంట్ మళ్ళీ రాదు. చేయాల్సిన పని చేసేయాలంతే. ఏ పనైనా చేయాలా వద్దా అన్న ఆలోచన వచ్చింది అంటే అది పోస్ట్ పోన్ చేసే అవకాశమే చాలా ఎక్కువగా ఉంటుంది. వేరే ఆప్షన్ లేదు, ఈ పని నేను ఇప్పుడే చేసేయాలి అని మనం ఫిక్స్ అయితే ఆ పని చేసేస్తాం అంతే. సాకులు ఎప్పుడూ కూడా చెప్తూ కూర్చోకూడదు. ఎప్పుడైతే మనం మన బ్రెయిన్కు ఒక సాకు చెప్తామో అది రిలాక్స్ అవ్వడానికి ఈ రెడీగా ఉంటుంది. సో ఎప్పటి పని అప్పుడు చేసేయాలంతే, ఇక వేరే ఆప్షన్ లేదు.